శ్రీ గురుచరితము ముప్పది ఏడవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవ దత్త జయ ఓం. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు పై కథను చెప్పమన సిద్ధముని ఇట్లు చెప్పుచున్నాడు. సాక్షాత్తు నారాయణ స్వరూపుడైన గురుమూర్తి బ్రాహ్మణునితో తిరిగి ధర్మముల చెప్పుచున్నాడు. నీచ జాతి వాని వలన వేదముల పరలికించిన గురుమూర్తికి ధర్మముల చెప్పుటలో నేమి ప్రయాస? గురుమూర్తి గృహస్థ ధర్మముల చెప్పుచున్నారు. ప్రతి వారును ఇంట మంచి గంధము, నేతిని, మణులను, తిలను, కృష్ణాజినమును ఉంచుకొనవలయును. గోవును పోషించవలయును. దేవపూజ నిత్యము తప్పక చేయవలయును. దేవాగారమును శుభ్రముగా నుంచుకొనవలయును. ఆసనమున సుఖియై కూర్చొని త్రికాలముల దేవుని పూజించవలయును. అవకాశము లేనిచో ప్రొద్దున షోడశోపచారములతోనూ, మధ్యాహ్నమున పంచోపచారములతోటను, సాయంకాలమున నీరాజన మాత్రమైనను సమర్పించి భగవంతుని ఆరాధించవలయును. మానవుడై జన్మించి భగవంతుని పూజించని వాడు ఘోర నరకమున పడును. అగ్ని ఎందుగాని, జలమునందుగాని, సూర్యుని ఎందుగాని దేవుని పూజింపవచ్చును. మానసిక పూజ స్వర్గాపవర్గముల నొసంగును. మధ్యములకు మండలమున పూజయు, అధములకు విగ్రహముల పూజయు అవసరము. గోవును బ్రాహ్మణుని కూడా భగవద్భావముతో పూజించవచ్చును. గురువును పూజించుటచే త్రిమూర్తులు సంతసింతురు. కలియుగమున మానవులకు గురువునందు భగవద్భావము కలుగుట దుర్లభమని తలచి అట్టివారికి గాను భగవంతుడు సాలగ్రామశిల, నర్మద బాణము ఇట్లు శిలారూపము దాల్చెను. కాన సాలగ్రామార్చనము, శివ లింగార్చనము చేయవలయును. సర్వపాపములు క్షయించును. గురూపదేశమందు అతను చెప్పిన విధమున విగ్రహారాధన మొనర్చవలయును. భక్తితో ఆరాధించు వారికి శిలయు కాష్టము కూడా దేవుడై అభీష్టములు నొసంగును. పీఠమున కూర్చుండి సంకల్పమునాచరించి ప్రాణాయామమునర్చి పూజా ద్రవ్యముల స్వయముగా పరిశీలించి ఉదకముతో ప్రోక్షించవలెను. తన ఇష్టదేవతా విగ్రహమును ఎదుట సింహాసనము నుంచి దక్షిణమున శంఖమును, వామభాగమున ఘంటను ఉంచవలయును. దేవిని మీదనున్న వెనుకటి నిర్మాల్యమును తొలగించి దీపము వెలిగించి గణపతిని పూజించి గురువును స్మరించి పీఠ పూజను ఆచరింపవలయును. ముందుగా ద్వారపాలకుల పూజించి తన ఇష్టదేవతా రూపమును హృదయమున భావించి ఆ రూపమే బాహ్యముననున్న విగ్రహమందు ఆహ్వానమునర్పవలయును. భగవంతుడే స్వయముగా వచ్చి తన ఎదుట నున్నటుల భావించుచు వరుసగా సింహాసనము, పాద్యము, అర్ఘ్యము, ఆచమనీయము, మధుపర్కము, స్నానము మొదలగు ఉపచారములతో పూజించి ఆవుపాలు మొదలగు పంచగవ్యములతో వేదమంత్రముల పఠించుచు అభిషేకమునర్చి శుద్ధ వస్త్రముతో భగవంతుని విగ్రహము తుడిచి పీఠము మీద నుండి శ్రద్ధతో వస్త్రము, గంధము, యజ్ఞోపవీతములిచ్చి పూజించి అనంతరము సుగంధ ద్రవ్యములతో, పుష్పములతో, అక్షతలతో పూజింపవలెను. తెల్లని పుష్పములు శ్రేష్టములు, పచ్చని ఎరుపు పుష్పములు మధ్యమములు, నల్లని విచిత్రపు రంగులు గల పుష్పములు అధమములు. పురుగులు తినిన పుష్పములు వారి క్రిందబడినవి, క్రిందిటి రోజున త్రెంపబడిన పుష్పములు దేవపూజకు వ్యర్థములు. మారేడు దళములకు పై నియమము వర్తించదు. పద్మములు, నాగకేసరములు, సంపెంగ, మల్లె, జాజి, కలువ ఈ జాతి పుష్పములు పూజకర్హములు.
జిల్లేడు పుష్పము విష్ణు పూజకర్హము కాదు. బూరుగు పువ్వు పూజకర్హము కాదు. శివుని వెలగ, మొగిలి, దానిమ్మ, వకుళము ఈ పుష్పములతో పూజింపరాదు. గణపతిని తులసితోడను, దేవిని గరికతోడను పూజింపరాదు. ఇట్లు విచారించి దేవుని పూజించి ధూపం అర్పింపవలయును. అనంతరము దీపమును సమర్పించి నైవేద్యము భగవంతుని ఎదుట ఉంచవలయును. దేవుడు భుజించునటులు భావించి అనంతరము భగవంతుని హస్తప్రక్షాళనమునర్చి తాంబూలమును ఫల సమేతముగా నర్పించి నీరాజనమీయవలయును. అనంతరము భగవంతుని పాదముల యందు పుష్పాంజలి సమర్పించి ప్రదక్షిణమునర్చి సాష్టాంగముగా నమస్కరింపవలెను. అట్లే తల్లిదండ్రుల, గురువుల, బ్రాహ్మణుల కూడా నమస్కరింపవలయును. నమస్కార విధానము చెప్పేదా వినుము. తల్లిదండ్రుల సమీపించి పాదములకు నమస్కరించవలయును. పూజ్యులు పెద్దలు వచ్చుట చూడ ఎదురేగి నమస్కరింపవలయును. సభకు ఒక పర్యాయమే నమస్కరించవలెను. గురువులకు నమస్కరించినప్పుడు తన కుడి హస్తముతో గురుని కుడి పాదమును, ఎడమ హస్తముతో ఎడమ పాదమును స్పృశించి సాష్టాంగముగా మోకాలు, వక్షస్థలము, ముఖము భూమికి తగులునటుల సాగిలపడి నమస్కరించవలయును. మోకాలు మొదలు పాదాంతము తన హస్తముతో స్పృశించవలెను. తల్లి, తండ్రి, గురువు, పోషకుడు, భయహర్త, అన్నదాత, సవతి తల్లి, పురోహితుడు, జ్యేష్ఠభ్రాత, పితృభ్రాత, మాతృభ్రాత, జ్ఞానవృద్ధులు వీరందరూ కూడా గురువుతో సమానులుగాన నమస్కారమునకు అర్హులు. అజ్ఞానులు, తనకన్నా తక్కువ వయస్సు గలవారు, స్నానము చేయువారు, సమిధలు, పుష్పములు మొదలగు వస్తువులు గొనవచ్చినవాడు, హోమము చేయుచున్నవారు, ధన గర్వితులు, కోపముతోనున్నవారు, మూర్ఖులు వీరికి నమస్కరింపరాదు. శవమునకు నమస్కరింపరాదు. ఏకహస్తముతో నమస్కరింపరాదు. ప్రతి వారును ఐదు విధములైన పాపములను నిత్యము గావింతురు. అవి పంచశూనములని అనబడును. ఇట్టి పాపముల చేయని గృహస్థే ఉండడు. అవి ఏవన కత్తి, తిరుగలి, రోకలి, వీటితో నిప్పుతో, నీటితో, చీపురు కట్టతో జరుగు పాపములు. ఈ పాపములు పోగలందులకు వైశ్వదేవము చేయవలయును. అనగా వంట చేయబడిన పదార్థమును దేవతలకు, పితరులకు, భూతములకు, ఋషులకు, అతిథులకు కూడా నర్పించి శేషించిన పదార్థము యజ్ఞశేషమని భావించి భుజించవలయును. అట్లొనర్చుటచే నిత్యము గృహస్థునిచే చేయబడు పంచశూనములను పాపముల వలన కలుగు దోషము నశించి దేవతల వలన చిత్తశుద్ధి కలవాడగును. భోజన కాలమున ఎవరైనా అతిథిగా వచ్చినా కులముగాని గోత్రముగాని ప్రశ్నించక భగవంతుడను భావముతో భోజనమిడువలయును. యమధర్మరాజు అతిథి పూజ చేయువారిని ఆ లోకమునకు గొనిరావద్దని తన దూతలతో చెప్పెను. అతిథి పూజ చే సర్వదేవతల పూజించిన ఫలము వచ్చును. అతిథికి పాద ప్రక్షాళన మునర్చిన పితృదేవతలు తృప్తులగుదురు. అతిథి భుజించిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తృప్తిగాంతురు. అతిథి గాని బ్రహ్మచారి గాని భిక్షకు వచ్చిన వైశ్వదేవము నైవేద్యము కాకున్నను తప్పక భిక్షనివ్వవలయును. అట్టివారికి ఇవ్వబడిన ఒక కబళము మేరు వంతగును. వారు త్రాగు పానరీయము సముద్రమంతగా వృద్ధియగును. అట్టి అతిథిని విడనాడి భుజించువాడు మరుజన్మ యందు కుక్కయై తరువాత గాడిదయై పుట్టును. వడ్డించినప్పుడు పంక్తిభేదము చేయుట మహాపాపము. భుజించువారు పాదములు, చేతులు, ముఖము నీటిచే కడుగుకొని భుజించవలయును. మౌనముగా తూర్పు ముఖముగా కూర్చుండి భుజింపవలయును.
వడ్డించు చోట నీటితో అలికి మృగ్గువేసి అందు దేవతలను ఆహ్వానించి అచ్చట పత్రముంచి వడ్డించవలయును. మండలము చేయక భుజించువారి అన్నరసము రాక్షసుల పిశాచముల పాలగును. పితృకార్యములందు ఉత్తరపు ముఖముగా భుజింపవలయును. మూలలకు ముఖముండునటుల కూర్చొని భుజింపరాదు. గృహస్థుడు వెండి బంగారము తామ్రపాత్రలందును పద్మ పలాశ పత్రములందును భుజింపవచ్చును. లోహపాత్రలందు వస్త్రమందు భూమి మీదను భుజింపరాదు. కాంస్యపాత్రయందు భుజించుటచే ఆయుష్యము వర్చస్సు వృద్ధి అగును. కాంస్యపాత్ర భోజనము అభ్యంగనము తాంబూలము ఇవి విధవలకు యతులకు నిషిద్ధము. పతితుల ప్రక్కన నిండుకొని భుజించరాదు. కొంచెము అన్నమును భుజించినప్పుడు కుడి ప్రక్కన నేల మీద చిత్రగుప్తుని పేరుతో బలిగా అర్పించి భుజింపవలయును. భగవంతుడే తనలో నుండి భుజించుచున్నాడనియు తినబడు అన్నము బ్రహ్మస్వరూపమనియు భావించుచు భుజింపవలయును. ముఖములో నిముడునంత మాత్రమే ముద్ద వేసి నోట పెట్టుకొనవలయును. నెయ్యి పాయసము లవణము పత్రములో శేషముంచరాదు. ఎడమ పాదమున చేయి పెట్టి భుజింపరాదు. మోకాలుకు బయట చేయి పెట్టుకుని భుజించరాదు. చప్పుడగునటుల తినరాదు. నీరు త్రాగరాదు. నిలువుబడిగాని తిరుగుచూగాని నీరు త్రాగరాదు. రజస్వలను కుక్కను చండాలుని చూచుచూ భుజింపరాదు. స్త్రీలు నల్లని వస్త్రము ధరించి గాని గోచి లేకగాని వడ్డించరాదు. భుజించి లేచి గండూషములాచరించి హస్తము కడుగుకొనవలయును. పాద ప్రక్షాళనమునర్చవలయును. ఆహారము జీర్ణము కాగలందులకు అగస్త్యుని కుంభకర్ణుని బడబాగ్నిని స్మరించవలయును. తామస పదార్థముల భుజింపరాదు. కుక్కలు కాకులు పిల్లులు స్పృశించిన అన్నము తినరాదు. చద్ది అన్నము తినరాదు. రాత్రులందు సప్తమి ఆదివారములందు ఉసరిక పచ్చడి తినరాదు. భుజించి తాంబూలము వేసుకొనవలయును. యుతులు బ్రహ్మచారులు విధువలు రజస్వలులైన స్త్రీలు తాంబూలము వేసుకొనరాదు. సాయంకాలము పురాణములు అలాగే సద్గ్రంథములు పెద్దల వలన వినవలయును. సూర్యుడస్తమించు సమయమునకు తిరిగి సంధ్యవార్చి హోమమునర్చి గురువందనము ఆచరింపవలయును. రాత్రులందు లఘువుగా భుజించవలయును. జాము ప్రొద్దుపోవు వరకు సద్గ్రంథములు పఠించి తాను దినమంతయు చేసిన కర్మనంతను ఈశ్వరుని కర్పించి శయనించవలయును. తూర్పు దక్షిణముల శిరముంచిగాని ప్రవాసములందు పడమరగా శిరముంచిగాని శయనించవలెను. ఉత్తరముగ శిరముంచి ఎన్నడూను శయనింపరాదు. భర్తతో శయనించు స్త్రీ నీలవస్త్రము ధరింపరాదు. రతికాలమున దీపముండరాదు. రజస్వల అయిన స్త్రీలో నాల్గవ దినమున రమించిన అల్పాయుష్మంతుడగు కొడుకు కలుగును. ఐదవ దినమున కన్యక, ఆరవ దినమున పుత్రుడు జన్మింతురు. స్త్రీ పురుషులు రతికాలమున ఎట్టి భావము గలవారుగా నుందురో అట్టి సంతానమే కలుగును అని ఈ విధమున గురుమూర్తి బ్రాహ్మణునితో ఆచార ధర్మము ఉపదేశించి ఆచారమును పరిపాలించు వారింట దైన్యముండదు. వారు ఆయుష్మంతులై పుత్ర పౌత్రాభివృద్ధి నుండి సుఖింతురు. వారికి కలికాల భయము లేదు. వారు కాలమృత్యువు గెలుతురు. అపమృత్యువు వారినేమి చేయగలదు? కాన బ్రాహ్మణ, నీకు ఆచార ధర్మమును చెప్పి తిని నీవు పరాన్నమిక మీద విసర్జించి ధర్మమాచరించి సుఖింపమని ఆశీర్వదించిరి. బ్రాహ్మణుడును భార్యతో కలిసి గురుమూర్తికి నమస్కరించి ఆజ్ఞ తీసుకుని వెళ్ళి అట్లే ఆచరించి ఇహపర సౌఖ్యములు నొందెను.
ఇట్టి గురుచరితమును ఎవ్వరు శ్రద్ధతో విని ఆచరించెదరో అట్టివారు మూర్ఖులు సహితము ఉత్తమ జ్ఞాన సంపన్నులు కాగలరని సిద్ధముని నామధారకునితో చెప్పెను. ఇది గురుచరితమున ముప్పది ఏడవ అధ్యాయం సమాప్తం. దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర.